Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే చికెన్ కర్రీ చేసుకోబోతున్నాం. ముందుగా ఒక బాండీలో, ఇదైతే పెద్ద బాయిలర్ కాబట్టి వాటర్ పోసి దాన్ని వన్ అవర్ కుక్ చేసాను, ఉప్పు పసుపు వేసి. అలాగే పక్కన ఇంకో బాండీ తీసుకొని ఆయిల్ వేసి ఇలా కుక్ అయిన చికెన్ని అందులో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే ఇందులో మసాలా కోసం మిక్సీ జార్లో ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా కోసి తీసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిరపకాయలు ముక్కలుగా కోసి తీసుకున్నాను. అలాగే రెండు టమాటాలు ముక్కలుగా కోసి తీసుకొని మిక్సీ జార్లో ఫైన్ మెత్తగా పట్టుకొని పేస్ట్ తీసుకోవాలి. అది అలా ఉంచేసి పక్కన ఇందాక మనం స్టవ్ పైన వేసిన చికెన్ని అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి ఉడకనివ్వాలి. అంటే ఇది ఇప్పుడు ఉడకబెట్టినా ఇది చాలా టైం తీసుకుంటుంది. అలాగే కొద్దిగా పసుపు వేసి, అలాగే రెండు స్పూన్ల కారం వేసి ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇందాక మనం ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ ఉప్పు వేయట్లేదు. మనం చికెన్ ఉడకబెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, అదే వాటర్ ఇక్కడ యూస్ చేస్తున్నా. అంటే చికెన్ టేస్ట్ పోకుండా చాలా బాగుంటుంది. అలా వేసి ఆ వాటర్ కూడా పోసి ఉడకనివ్వాలి. ఇవైతే మా సైడ్ గుడ్డు సేర్లు అంటారండి. ఇవైతే నేను విడిగా ఉడకబెట్టుకున్నాను. కూరలో వేస్తే మొత్తం మెత్తగా అయిపోతుంది. అది ఉడికే టయానికి మొత్తం కూర నిండా స్ప్రెడ్ అయిపోతుంది. అది ఉడకబెట్టి తీసుకున్నాను విడిగా. అలాగే గరం మసాలా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి. మనకు ఎంత ఎగురు కావాలో అంతవరకు చూసుకొని. Please like and share and subscribe my channel. Thank you for watching.